హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేనున్నదైతే ఓఎంఆర్లో the best shopping spot అని చెప్పొచ్చు. అంటే ఓఎంఆర్లో ఒక్కియంపేట చాలా చాలా ఫేమస్ షాపింగ్కి. ఇక్కడ బ్రాండెడ్ షాప్స్ అన్నీ లైన్గా ఉంటాయన్నమాట. మీరు బ్రాండెడ్ క్లోత్స్ కానీ, బ్రాండెడ్ స్లిప్పర్స్ కానీ, బ్రాండెడ్ యాక్సరీస్ ఏవి కొనాలనుకున్నా దానికి డెస్టినేషన్ ఈ ఓఎంఆర్ ఒక్కియంపేట అని చెప్పొచ్చు. ఈ రోజు నేను వచ్చింది అయితే మాత్రం స్లిప్పర్స్ షాపింగ్ అండి. ఈసారి కొత్తగా ఏదైనా డిఫరెంట్ టైప్ అలా ట్రై చేద్దామని చెప్పి, లేదా ఇంతవరకు యూస్ చేయని మోడల్ అలా యూస్ చేద్దామని చెప్పి అయితే చూసాము. ఇక్కడ చూసారంటే కలెక్షన్స్ ఉన్నాయి. అంటే కలెక్షన్స్ ఇక్కడ మోస్ట్లీ షూస్ ఎక్కువ ఉన్నాయి కానీ స్లిప్పర్స్కి అంత ఎక్కువ కలెక్షన్స్ అయితే చూడలేదు. ఉన్న దాంతోనే ఇదా అదా అని చెప్పి చాలా కన్ఫ్యూషన్ అయితే వచ్చింది. అంటే కొంతమందికి ఫ్రీగా అలా వెళ్ళి అలా జస్ట్ వేసుకుని వెళ్ళడం ఇష్టం, కొంతమందికి కంఫర్ట్ కోసం ఆ బెల్ట్ ఉన్న శాండిల్స్ ఇష్టం, కొంతమందికి హై హీల్స్ ఇష్టం, కొంతమందికి కలర్స్ ఎక్కువ చూసీగా ఉంటారు, కొంతమందికి ఆ మెటీరియల్ క్వాలిటీ ఉంటుంది కదా, ఆ లెదర్ ఆ క్వాలిటీ ముఖ్యం. సో ఇవన్నీ చూసి చూసి ఓకే ఇక్కడ సెట్ కాలేదులే, సరే నెక్స్ట్ ఎక్కడైనా చూద్దామని చెప్పి next shop next shop next shop అంటూ దాదాపు ఒక సిక్స్ సెవెన్ షాప్స్ వరకు తిరిగామన్నమాట. అండ్ ఫైనల్లీ కొన్నామా లేదా అన్నది కూడా నేను వీడియో ఎండ్లో చెప్తాను. అండ్ ఇక్కడ ఈ ఏరియా గురించి చెప్పాలంటే ఇక్కడ బ్రాండెడ్ షాప్స్ అన్నీ ఉంటాయని చెప్పాను కదా, ఏవేవన్నీ ఉన్నాయి అని జనరల్గా చెప్పాలంటే Skechers, Reebok, Adidas, Puma, ఇంకా క్లాతింగ్ యాక్సరీస్ అటువైపు చూస్తే రిలయన్స్ ట్రెండ్స్, అన్లిమిటెడ్, ఇవన్నీ కూడా పక్క పక్క పక్కనే ఉంటాయన్నమాట. మనకి ఏది కావాలంటే దాన్ని చూస్ చేసుకోవచ్చు. మేము షాపింగ్కి అని వెళ్ళిన చోట మా బంగారానికి ఒక కుట్టి అక్క అయితే దొరికింది. తనైతే అసలు వాడిని పలకరిస్తూ వాడిని చూసి నవ్వుతూనే ఉండింది మేము తిరిగినంతసేపు కానీ, మేము వెతికి షాపింగ్ చేసినంతసేపు కూడా. ఈ ఏరియాలో ఉన్న ఒక అడ్వాంటేజ్ అయితే ఇది చెప్పొచ్చు, ఎందుకంటే అన్ని పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఇది నచ్చకపోతే ఇంకోటి, అది నచ్చకపోతే ఇంకోటి. అంటే మనం మోడల్స్ నచ్చకపోతే ఇంకోటి అని చూడడం బదులు ఈ అంగిట్లో మోడల్స్ నచ్చకపోతే ఇంకో అంగిట్లో మోడల్స్ అని చూడొచ్చు. సో షాపింగ్కి కూడా పెద్ద టైం ఏం పట్టదు, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ కలెక్షన్సే పెట్టి ఉంటుంది. ఇక్కడ కుప్పలు కుప్పలుగా ఉండడం కానీ అలా ఉండదు. సో లిమిటెడ్ కలెక్షన్స్ జస్ట్ అలా చూస్తే తెలుస్తుంది మనకి దీంతో ఏదైనా సెట్ అవుతుందా లేదా అని. సో ఫాస్టర్గా షాపింగ్ చేయొచ్చు, టైం కన్వీనియంట్. ఇంకా ఇక్కడ సమ్ టైమ్స్ ఆఫర్ కూడా ఉంటుంది. అంటే టూ ఐటమ్స్ పిక్ చేసుకున్నారంటే మీకు ten percent off, three items తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇలా ఉంటుంది. సో మనం దాన్ని బట్టి కొంచెం చూసిగా పర్చేస్ చేసుకున్నాము, ఇంకా ఆఫర్లో ఉన్నవి పర్చేస్ చేసుకున్నామంటే అది బెస్ట్ డీల్స్ అవుతాయి. ఇంకా ఆఫర్లో లేకుండా మనం న్యూ అరైవల్స్ ఆ కేటగిరీలో షాపింగ్ చేసామంటే కొంచెం మనకి డిస్కౌంట్స్ అటువంటివి ఏమి ఉండదు, కాస్ట్ ఎక్కువ పడుతుంది.
సో మన చేతుల్లోనే ఉంది మనకి ఏ మోడల్ నచ్చుతుందో లేదా మనం బడ్జెట్ ఫ్రెండ్లీగా షాప్ చేస్తామా అనేది మన డెసిషనే కాబట్టి దానికి తగినట్టుగా తీసుకోవచ్చు. ఇక్కడైతే up to sixty percent off ఉంది కదా, సో ఒక్కొక్క మోడల్కి అయితే సిక్స్టీ పర్సెంట్ ఉంది, కొన్ని మోడల్స్కి ఫైవ్ పర్సెంట్, కొన్ని మోడల్స్కి అసలు డిస్కౌంటే లేదు. ఇప్పుడున్నదైతే Adidas showroom అనుకుంటా. ఇక్కడ కింద అయితే షూస్ మాత్రమే ఉన్నాయి, పైకి వెళ్ళాలన్నారు. పైకి వెళ్ళి చూసినా అక్కడ కూడా షూస్ మాత్రమే ఉన్నాయి. స్లిప్పర్స్, శాండల్స్ అటువంటివన్నీ కూడా జస్ట్ ఊరికే ర్యాక్లో ఒక్క రో మాత్రమే ఉంది. ఇంత షూస్ వాడుతున్నారా మన వాళ్ళు అనిపించింది. అంటే రీసెంట్ టైమ్స్లో ఫిట్నెస్, హెల్తీ, వాక్ చేయండి అన్న ఇవి ఎక్కువ అయిపోయాయి కదా. సో ప్రతి ఒక్కరూ నార్మల్గా వాక్ చేయాలంటే కూడా స్పోర్ట్స్ షూ కావాలి అని చెప్పి వేర్ చేయడం వల్ల స్పోర్ట్స్ షూస్, క్యాజువల్ షూస్, ఇంకా ఆఫీస్ కంఫర్ట్ వేర్స్ ఇవి ఎక్కువగా ఉన్నాయి షూ కలెక్షన్స్. ఇంకా వాటి కాస్ట్ కూడా ఏం తక్కువ లేదు. దాదాపు ఇక్కడ ఉన్న షూ రేంజెస్ చూసినట్లయితే ఫోర్టీన్ థౌజండ్, ఫిఫ్టీన్ థౌజండ్, ఇంకా మినిమం రేంజ్ అయితే ఫోర్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ అలా ఉంది. ఇంకా మా బంగారం మొత్తం చూస్తున్నాడు, ఏం అర్థం కాలేదు, ఏంటిది ఎక్కడికి వచ్చాము అని చెప్పి అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ అయితే ఆ గ్రీన్ కలర్ షూ చూసాము, ఏదైతే ఫోర్టీన్ థౌజండ్ ఉన్నింది, కంప్లీట్ గ్రీన్. అంటే చూడడానికి అట్రాక్ట్ చేసేలా ఉంది. ఈ సైకిలర్స్, బైకర్స్ వాళ్ళు వేసుకుని అలా వెళ్తే. బట్ ఫోర్టీన్ థౌజండ్ అంటే కాస్ట్ అలా ఉంది. బ్రాండ్ వేరే వాల్యూ అంటారు, క్వాలిటీ అంటారు. సో మీకు ఏది కావాలని మీరే డిసైడ్ చేసుకోండి. యాక్చువల్గా ఈ ఫ్లిప్ ఫ్లాప్స్ అటువంటివి నాకైతే సూట్ కావు, ఎందుకంటే అది జస్ట్ అలా కాళ్ళ నుంచి జారుతూ ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా ఏమైనా మనం నడవాలి అటువంటి టైంలో. సో శాండిల్స్ అయితే కంఫర్ట్గా వన్స్ మనం కాళ్ళకి లాక్ చేసామంటే మనంగా తీసే వరకు అవి కాళ్ళ నుంచి బయటికి రావు కాబట్టి అటువంటివి అయితే నేను ప్రిఫర్ చేస్తాను. సో చూసాము, అవి చాలా ఓల్డ్ మోడల్స్ అనిపించాయి, లేదా ఇంకా యూనిసెక్స్ అని చెప్పి మొత్తం బాయ్స్ వేసుకునేలా ఉంది అని చెప్పి ఇంకా అవ్వదు అని చెప్పి వేరే షాప్కి వెళ్ళాము. సో అక్కడ కూడా ఫైనల్గా ఒక టూ సెట్స్ అయితే తీసుకున్నాము. మొత్తం ఇవన్నీ అనలైజ్ చేసి సిక్స్త్ షాప్లో తీసుకున్నామన్నమాట. మరి ఇన్ని అంగిట్లు తిరిగి నువ్వు అంత గొప్పగా ఏం కొన్నావు అనుకోకండి, నేను సింపుల్గా అంటే నా కంఫర్ట్కి తగినట్టు వేర్ కావాలని వెతికి ఫైనలీ నా కంఫర్ట్కి తగినట్టుగా తీసుకున్నాను అనమాట. మరి దాని ప్రైస్ అయితే రెండు కలిపి అంటే ఒకటి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట, ఇంకోటి థౌజండ్ నైన్ ఫిఫ్టీ. ఇదే థౌజండ్ నైన్ ఫిఫ్టీ. అండ్ ఇదైతే కొంచెం డార్క్ కలర్ డ్రెస్సెస్కి సూట్ అవుతుందని చెప్పి తీసుకున్నా. మరి లైట్ కలర్ అయితే మాత్రం అన్ని కలర్స్ సింపుల్ డ్రెస్సెస్ నుంచి క్లాసీ డ్రెస్సెస్ వరకు లైట్ కలర్స్ అన్నిటికీ సూట్ అవుతుందని చెప్పి తీసుకున్నా.
ఇది ఫ్రెండ్స్ మా షాపింగ్ ఎక్స్పీరియన్స్. ఇది బాటాలో కంఫిట్ అని ఆఫీస్కనే వచ్చిందంట. సో ఇది కొంచెం డీసెంట్గా ఉంది. ప్రైస్ అక్కడ మిగతా బ్రాండ్స్ కన్నా ఈ బ్రాండ్లో కొంచెం తక్కువ ఉందని చెప్పి ఇక్కడ తీసుకున్నా. మరి మీరు ఎటువంటి బ్రాండ్స్ వాడతారు, ఎటువంటి టైప్ ఆఫ్ స్లిప్పర్స్ వాడతారు, ఈ స్లిప్పర్స్ నా కాళ్ళకి సూట్ అయ్యాయో లేదో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.